నుంచి రావాలంటే మధ్యలో మొత్తం అడవి.
యా హాయ్ నమస్తే, welcome to three T V news channel. నేను మీ బైరం రవివర్మ. ఎస్, పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గంలో మరి స్థానిక గోదావరిఖని మార్కండేయ కాలనీ బృందావన్ గార్డెన్ లో ఉన్నాము.
అప్పుడు ఏమి లేకుంటే రాకపోతే ఇక్కడ ఎక్కువ. మా మేనమ్మ వాళ్ళు ఇక్కడ సింగరేణి జాబ్ చేసేది, మా నాన్న మంగళవారం సింగరేణి జాబ్ చేసేది, మెదక్ సింగరేణి జాబ్ చేసేది.
ఇక్కడ ఈ రోజు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి అంగరంగ వైభవంగా ఇక్కడ మరి ఆ మహిళలు అందరూ ఐకమత్య భావనతో ఇక్కడికి వచ్చి సెలబ్రేషన్ చేసుకుంటున్నారు.
నన్ను ఇక్కడ మా మామయ్య దగ్గర ఉంచినప్పుడు వస్తే రాత్రి పూట మా మేనమ్మ సినిమా చూసి తీసుకుపోయింది. మా బాబాలకి, మా మరదళ్ళకి అందరికీ చదువుపించుంటే నాకు అప్పటి నుంచే సినిమా పిచ్చుండే.
మరి స్టార్ మహిళా ప్రోగ్రామ్ ను కండక్ట్ చేశారు. మరి రామగుండం బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి గారి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రోగ్రామ్ జరుగుతుంది.
మళ్ళా థియేటర్ పోతే సినిమా చూస్తామంటే సినిమా చూసేది పాడలేదు.
మరి ఇక్కడికి మహిళలు తండోపతండాలుగా రావడం జరిగింది.
వీళ్ళందరూ స్క్రీన్ లేకుంటే నా మొత్తం ఎప్పుడు వెనుక వైపు వచ్చి ఫోకస్ చూసుండే.
ఇక్కడ సుమారుగా ఒక వెయ్యి నుంచి రెండు వేల మధ్యలో సంఖ్యతో ఉంటారని చెప్పి కనబడుతుంది. మరి కాసేపట్లో ప్రోగ్రామ్ ను ఎలా సెలబ్రేషన్ చేస్తాము, ఎలా ఆటపాటలతో ముందుకెళ్తామని చెప్పి ఇక్కడ మహిళలు వేచి చేస్తున్నారు.
ఆ నాకు ఏమనిపించేదంటే ఇంత చిన్న డబ్బాలకే ఇంత పెద్ద పెద్ద ఎట్లా కాంతాలు తెలియదు అనిపించేది.
మరి వారిని అడిగి తెలుసుకుందాం ఒకసారి.
అట్లా నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే పెరిగినా, నేను పెళ్లి చేసుకున్నది కూడా మంచిర్యాలలో పెళ్లి చేసుకున్నా.
మహిళా దినోత్సవం పురస్కరించుకొని మీరు ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారనే అంశం మీద వారిని అడిగి తెలుసుకుందాం రండి.
అట్లా.
నా పేరు కె వెంకటలక్ష్మి అండి.
లక్ష్మి గారు, ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు?
చాలా బాగా సెలబ్రేషన్ చేసుకుంటున్నామండి. ఇక్కడ గత ఐదు సంవత్సరాల నుండి సంధ్యక్క ప్రోగ్రామ్ కి వస్తున్నాము. ప్రతిసారి మేము నార్మల్ గా పార్టిసిపేట్ చేసాము. ఈసారి డాన్స్ పర్ఫార్మెన్స్ ఇస్తున్నాము. అద్- ఆ, అందుకు మాకు సంతోషంగా ఉంది.
సౌమ్య.
సౌమ్య, సౌమ్య మహిళా దినోత్సవం రోజు ఎలా సెలబ్రేషన్ చేసుకుంటారు?
చాలా బాగా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు ఇక్కడ. మెయిన్లీ ఏంటంటే కందుల సంధ్యారాణి వచ్చి ఉమెన్స్ కి, యూత్ కి అందరికి సపోర్ట్ చేసి అందరినీ అందరం ఎదగాలి, ప్లస్ అందరి యువ యువత అంటేనే గ్రేట్ అని ఆ, నిరూపిస్తుంది ఈమె.
వాళ్ళు ఎవరు అమ్మ, వాళ్ళు ఎవరు వినరు. మీ పాట మీద మీకు నచ్చితే వాడుకోండి. స్టేజ్ మీదే ఈ గార్డెన్ మీద అనుకోండి, అయిపోతుంది. అమ్మ, మీరు అన్ని వెళ్ళిపోవాలి ప్లీజ్.
మళ్ళీ స్టాల్ stall వాళ్ళు వచ్చి గేమ్స్ పెట్టడం, ఎంత హ్యాపీగా చూసుకోవడం, అందరినీ అందరినీ ఈక్వల్ గా చూసి మహిళలకి ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ ఇచ్చి మంచిగా
Go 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 go. అది వెనక్కి నుంచి అన్న, ముందు అన్న, వెనక్కి నుంచి ప్లీజ్. అన్న, దేవుడు నా డిస్టర్బెన్స్ అవుతుంది చూసుకోండి.
అంటే మహిళ మహిళలకు ప్రియారిటీ ఇస్తున్నారు అంటారు కదా, యువతకు ఎక్కువ ప్రోత్సాహం ఇస్తున్నారా లేకపోతే పెద్దవాళ్ళకు ప్రోత్సాహం ఇస్తున్నారా?
ట్వంటీ వన్ టు ఫార్టీ రండి. ఇరవై ఒకటి నుంచి నలభై వరకు రండి. వచ్చి ఇలా బుక్ పెట్టుకోండి. ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు నలభై వరకు.
పెద్ద వాళ్ళకి ఇస్తున్నారు, యువతకి ఇస్తున్నారు, ఇద్దరిని బ్యాలెన్స్ చేస్తూ అందరూ గ్రేట్, ఎవరు తక్కువ కాదు, అందరూ ఎక్కువనే. ప్లస్ యువతకి కూడా మంచి ప్రియారిటీస్ ఇచ్చి గేమ్స్ ఆడిపియడం, ఉమెన్స్ కి కూడా గేమ్స్ ఆడిపియడం చాలా గ్రేట్నెస్.
ట్వంటీ వన్ ఇక్కడ రండి. ట్వంటీ వన్ ట్వంటీ వన్ అక్కడ రండి.
ఇప్పుడు మీరు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చారు?
నేను ప్రెసెంట్ ఢిల్లీలో చదువుతున్నా. ప్రెసెంట్ ఇక్కడ ఈ గేమ్ చేస్తున్నారంటే నేను ప్రెసెంట్ గోదావరిఖనికి వచ్చా. సో మీట్ అయ్యి వెళ్దాం, గేమ్ ఎట్లా జరుగుతుంది, అసలు ప్రోగ్రామ్స్ ఎట్లా జరుగుతున్నాయని చూద్దామని వచ్చా.
అంటే మహిళా దినోత్సవం అనేది ఒక స్పెషల్ డే అంటారు.
ట్వంటీ వన్ నుంచి ఫార్టీ వరకు అండ్ గేట్ ఫార్వర్డ్
ఆ స్పెషల్ డే రోజు కూడా ఈ రోజు అందరూ గ్యాలరీ అయ్యి మీరంతా సదా అంటే ఒక కుటుంబ సభ్యుల్లాగా పాడుతూ ఆడుతూ ఎంజాయ్ చేస్తుంటే ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎందుకంటే అందరం కలిసి ఒక దగ్గర ఉండడం అంటే ముస్లిం వారు రావచ్చు, ఉమెన్స్ రావచ్చు, యూత్ రావచ్చు, అందరినీ ఒకటి దగ్గర ఉంచి ఇంత పెద్ద ప్లేస్ చేసి ప్లస్ అందరినీ హ్యాపీగా చూసుకోవడం చాలా గ్రేటెస్ట్.
అలాగే కళ్యాణ్ గారు డోర్ దగ్గరకు వద్దు, వేరే వాళ్ళు వస్తారు.
నాకైతే చాలా హ్యాపీగా ఉంది. అందరూ అందరు హ్యాపీగా ఉండి గేమ్స్ ఆడుతున్నారు.
అంటే మీరు గేమ్స్ ఆడుతున్నారు, మీరేం పార్టిసిపేట్ చేస్తున్నారు?
నేను ప్రెసెంట్ ఇంకా పార్టిసిపేట్ చేయలేదు, ప్రెసెంట్ వచ్చా. ఇంత ట్రెడిషనల్ గా ఉండడం ఫస్ట్ టైం. ప్లస్ అందరం ట్రెడిషనల్.
అంటే పార్టిసిపేట్ చేసే వాళ్ళకే కదా ఈ నెంబర్ ఇచ్చేది.
అవునవును, ఇప్పుడు అంటే కమింగ్ అప్ గేమ్స్ ఉంటాయి కదా, ఇప్పుడే స్పాట్ రాగానే కాదు కదా, కమింగ్ అప్ గేమ్స్ లో స్టార్ట్ చేస్తారు. మళ్ళీ గేమ్స్, పాటలు, dance.
అంటే your your Interest అంటే మీ ఇంట్రెస్ట్ అంటే ఏంటి? డాన్సా, సింగింగా?
నా ఇంట్రెస్ట్ వచ్చేసి డాన్స్, కాకపోతే ఇంట్రెస్ట్ చేయాలి.
డాన్స్.
కాకపోతే అందరూ అందరం ఒకటే దగ్గర గ్యాదర్ చేయడం చాలా హ్యాపీనెస్ ఉందండి, చాలా హ్యాపీగా ఉంది.
చాలా thanks అందరికి.
మీ- మీరు ఒకరే వచ్చారా, లేకపోతే మీ కుటుంబ సభ్యులు, ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా?
ఆ ఫ్రెండ్స్, సిస్టర్స్, మా ఏరియా వాళ్ళందరూ వచ్చి అందరం చాలా హ్యాపీగా చేసుకుంటున్నాం. చాలా thanks అండి. మెయిన్లీ ఈ ప్రోగ్రామ్ చేసినందుకు చాలా thanks ఆంటీకి.
అంటే అండి, మీ పేరు?
శరణ్య.
శరణ్య. ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు మహిళా దినోత్సవం?
చాలా ఎంజాయ్ గా చేద్దామని అనుకుంటున్నాము. ఇది ఇయర్లీ వన్స్ వస్తా ఉంటది. అదొక మాకు స్వీట్ మెమొరీ టైప్. ఇయర్లీ మొత్తం మేము అదో స్వీట్ మెమొరీ టైప్ ఉండాలనుకుంటాం ఎప్పటికీ.
అంటే సంవత్సరంలో ఒక రోజు మా రోజు అంటారు. మరి ఈ రోజు స్పెషల్ గా మీరేం పార్టిసిపేట్ చేయబోతున్నారు ఇక్కడ?
నేను డాన్స్ షో చేస్తున్నా.
డాన్స్ లో గత ఐదు సంవత్సరాలుగా స్టార్ మహిళ అనే ప్రోగ్రామ్ పెట్టారు కదా, ఇందులో కంటిన్యూషన్ డాన్స్ అయినా ఇంకేమన్నా పార్టిసిపేట్ చేస్తున్నారు?
లేదు, నార్మల్ గా పార్టిసిపేట్ చేసేదాన్ని. ఈ ఇయర్ డాన్స్ షో చేద్దామనేసి ప్రిపేర్ అయ్యాను.
డాన్స్ అంటే గ్రూప్ డాన్స్, single dance?
Group dance, single dance రెండు.
Single dance. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీరు
మేము ఎయిటీన్ లైన్ కాలనీ నుండి వచ్చాము.
ఎయిటీన్ లైన్ కాలనీ నుంచి వచ్చారు. మరి ఈ మహిళా దినోత్సవం రోజు స్పెషల్ గా మీరేమైనా చెప్పాలి అంటే ఏం చెప్తారు?
అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే. అందరికీ ఎలాంటి ఉన్నా కూడా ఉమెన్స్ అందరూ బయటికి వచ్చి ఎలా ఉంది అనేసి ఒకసారి సమాజంలో చూసుకొని ముందడుగు వేయాలని అనుకుంటున్నాం.
అంటే ప్రతి మహిళ డేరుగా ఇప్పుడున్న సమాజంలో ముంగటికి అడిగేయాలని చెప్పి మహిళా దినోత్సవం రోజు చెప్తున్నారు అంతే.
అవునండి.
ఓకే, సో స్వీట్ అండి, thank you. మీ పేరు?
నా పేరు నిరోష.
నిరీష. నిరీష గారు ఎలా సెలబ్రేషన్ చేస్తున్నారు మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకోండి?
మహిళల అంటేనే ఆట పాటలతోనే ఆ సెలబ్రేషన్ చేసుకుంటాము. అంటే చిన్న పెద్ద లేకుండా ఆ, అక్క చెల్లెళ్ళు వాళ్ళతో మేము సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ఇక్కడ మన కందుల సంధ్యారాణి గారు ఆ సెలబ్రేషన్స్ కి ఇన్వైట్ చేస్తారు.
అంటే మహిళలకు అతి ప్రత్యేకమైన రోజు అని చెప్పి చెప్తారు ఈ రోజు.
అవును.
అయ్యి అంటే ఈ రోజు స్పెషల్ గా కంప్లీట్ అన్ని పనులు వదిలిపెట్టుకుని మహిళలంతా చాలా చక్కగా ఆట పాటలతోని సెలబ్రేషన్ చేస్తారు. మీరు మీరు ఎలా చేస్తారు?
సో మేము కూడా మహిళలందరం కలిసి ఇవాళ డాన్స్ ప్రోగ్రామ్స్, సో అంటే ఇక అంటే ఎవరికి ఏ ఏం టాలెంట్ ఉందో సో అది ఈ రోజు మేము స్టేజ్ మీద పర్ఫార్మెన్స్ చేయడానికి వచ్చినాము.
అంటే మీరు ఎక్కడి నుంచి వెళ్ళొచ్చారు? ఇటు తిరగండి కొంచెం.
మేము కాలనీ నుండి వచ్చాము. Colony eighteen nine colony
Colony eighty nine colony నుంచి వెళ్ళి గత ఇప్పుడు ప- పది ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి స్టార్ మహిళ ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నారు.
చేస్తున్నాం.
మీరు కంటిన్యూషన్ గా వస్తున్నారా?
ఆ వస్తున్నాం.
కంటిన్యూషన్ గా అంటే మీరు ఇందులో ఏం ఎక్కువ ఎక్స్పర్ట్ గా పాల్గొంటారు మీరు?
నేను సో నేను ఇందులో ఎక్కువ అంటే ఉమెన్స్ కి కనీసం ఒక వన్ డే అన్న ఆ, ఇట్లా ఎంజాయ్ చేస్తే అంటే లైఫ్ లో సో చాలా హ్యాపీనెస్, అంటే అందరినీ కలిసి
అంటే మ- అంటే మహిళా దినోత్సవం రోజు సరదాగా ఉండాలి, అంటే బాధలన్నీ మర్చిపోవాలి.
బాధలన్నీ మర్చిపోవాలి. మహిళా దినోత్సవం అంటేనే అదే. సో బాధలన్నీ మర్చిపోయి అందరి ఆడవాళ్ళని చూసుకుంటూ కొంచెం సెలబ్రేషన్, డాన్స్ ప్రోగ్రామ్స్, సో ఇట్లాంటివి చేస్తే మాకు కూడా హ్యాపీనెస్ కదా.
అంటే విత్ పర్మిషన్ టు టుడే అన్నట్టు మీకు టోటల్.
ఎస్ ఎస్ ఎస్
అంటే అంటే మరి అలాగనే మహిళా దినోత్సవం రోజు మహిళలకు మీరు ఒక మహిళలుగా ఏం చెప్పదలుచుకున్నారు?
అందరికీ happy women's day.
Okay, thank you అండి, thank you so much.
Okay.
ఎస్ మరి రామగుండం నియోజకవర్గంలో ఇప్పుడు అంగరంగ వైభవంగా మరి కాసేపట్లో మొదలు కాబోతున్నది మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని మరి ఇప్పుడు స్టార్ మహిళా ప్రోగ్రామ్ కు మరి ఇన్ఛార్జ్ వచ్చినటువంటి మరి కందుల సంధ్యారాణి గారు మరి ఇక్కడ ప్రస్తుతం మనతో ఉన్నారు. ఒకసారి అడుగుదాం తనను, మహిళా దినోత్సవాన్ని ఎలా పురస్కరించుకుంటున్నారు అనేది. నమస్తే అండి, ఎలా జరుపుకుంటున్నారు మహిళా దినోత్సవాన్ని?
నమస్తే. చాలా అద్భుతంగా ఇక్కడ ఈ కార్యక్రమం కొరకు అంతర్జాతీయ మహిళా దినోత్సవం రోజు మేము పెట్టే కార్యక్రమం కొరకు దాదాపుగా నెల నుంచి కూడా ఎదురు చూస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు ఈ కార్యక్రమం డిసైడ్ చేస్తారని చెప్పి. మహిళా మనులంతా చాలా వరకు ఫోన్ ద్వారా ఎప్పుడు కార్యక్రమం పెడుతున్నారని వాళ్ళు ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజు కార్యక్రమం పెట్టగానే పెద్ద ఎత్తున మహిళలు ఇచ్చేసిండ్రు. కార్యక్రమంలో చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ చేస్తున్నారు.
ఆ స్టార్ మహిళ గత ఐదు సంవత్సరాలు అవుతుంది. అంటే స్టార్ మహిళ పెట్టడానికి కారణం అంటే ఏం చెప్తారు?
జనరల్ గా ఎప్పుడైనా మేము దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళకెళ్ళి ఇక్కడ రాజకీయాలలో ఉన్నాం కాబట్టి మహిళలకి సామాజికంగా ఆ చైతన్యం కొరకు, వారి యొక్క హక్కులు చట్టాల కొరకు అవగాహన పెంచడం కోసం చాలా కార్యక్రమాలు పెట్టినాం గతం లోపల. కానీ స్టార్ మహిళా కార్యక్రమం రెండు వేల ఇరవై ఒకటిలో పెట్టినప్పుడు మహిళలందరూ కూడా ఈ కార్యక్రమం వైపే మొగ్గు చూపెట్టడం, ఈ కార్యక్రమాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేద్దామని చెప్పి వారు ఆతృతగా ఎదురు చూడడం కావచ్చు, వారి యొక్క పార్టిసిపేషన్ కావచ్చు, వారి యొక్క ఉత్సాహం చూసే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని పెడుతున్నాం. ఇక్కడ
ఇప్పుడు మహిళా దినో మహిళా దినోత్సవం రోజు ఆటపాటలు సందడి ఉంటుంది అంటారు. ఆ సందడి చూస్తుంటే మీకేమనిపిస్తుంది?
ఆ మహిళలు ఎప్పుడు కూడా నిరంతరం కూడా కుటుంబం కోసం వాళ్ళు ఆలోచన చేస్తారు.
ముందుగా మహిళా సోదరులందరికీ అంతర్జాతీయ
Twenty four into seven three sixty five days one year లోపల ప్రతిరోజు మహిళ తను జీతభత్యాలు లేకుండా, లీవ్స్ లేకుండా కుటుంబం కోసం శ్రమిస్తుంది.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. దయచేసి అందరూ
తనకంటూ ఒక రోజుని మనం స్పెషల్ డేగా ఇవ్వాలి.
పోషణ గారు
ఇక్కడ తను ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా అన్ని మర్చిపోయి సంతోషంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని
గట్టిగా కొట్టాలి.
ప్రతి సంవత్సరం మహిళా దినోత్సవం రోజు మీరు స్పెషల్ గా ఏదో ఒకటి కండక్ట్ చేస్తున్నారు.
నేను చప్పట్లు పెట్టుకోవాలంటే మీరు వచ్చేది సభాముఖంగా దేనికి పాట నేను చెప్పాలి.
అంటే అంచెలంచెలుగా అంటే క్రౌడ్ కూడా పెరుగుతుంది. ఈసారి మహిళలు ఎంతమంది పార్టిసిపేట్ చేశారంటారు?
అందుకే
దాదాపు థౌజండ్ టు ఫిఫ్టీన్ హండ్రెడ్ వచ్చిండ్రు.
నాకు రెండు చేతులు అవి రెట్టాడుకుంటున్నవి, మాటలాడుతూ
ఇంకా కూడా వస్తున్నారు, వస్తారు. ఈ క్రౌడ్ సాయంత్రం వరకు కూడా ఉంటది. ఫైనల్స్ వరకు కూడా ప్రతి మహిళ ఉంటారు. వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం మధ్యాహ్నం, తర్వాత సాయంత్రం పార్టిసిపేషన్స్ అందరికి కూడా ప్రైజెస్, మళ్ళీ సాయంత్రం స్నాక్స్ ఏర్పాటు చేస్తాం.
కూకుంటున్నవి, అవి కొట్లాడుకుంటున్నవి. గౌరవాన్ని పట్టుకుని
ఎక్కడ కూడా ఆడవాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకుంటాం.
గోడు
సుమారుగా ఎన్ని గేములు కండక్ట్ చేయగలుగుతారు మీరు?
దాదాపుగా అంటే మనం టీమ్స్ వైజ్ గా చాలా గేమ్స్ ఇప్పటికే ఒక మేము ఫిఫ్టీ టు హండ్రెడ్ గేమ్స్ ని ప్లాన్ చేసి పెట్టుకున్నాము.
అది
వాటిని బట్టి వచ్చిన మహిళల్ని బట్టి మనం టీమ్స్ చేస్తాం కాబట్టి ఎన్ని వీలైతే అన్ని మాక్సిమం పెడతాం.
అంటే మహిళా దినోత్సవం రోజు ఎక్కువ శాతం మరి కందుల సంధ్యారాణిని కోరుకోవడం అంటే ఇక్కడ మా రామగుండం మహిళలు కందుల సంధ్యారాణి గారు అంటేనే కావాలి అని ఎందుకు కోరుకుంటున్నారు అంటే ఏం చెప్తారు మీరు?
ఎప్పుడైనా దాదాపు ఇప్పుడు ముప్పై సంవత్సరాల నుంచి పబ్లిక్ లోపల ఉన్నాం కాబట్టి ఏదైనా కూడా ఆడవాళ్ళకి సంబంధించిన సమస్యలు నేరుగా అక్కకైతేనే చెప్పుకోగలుగుతాము, వేరే నాయకుని దగ్గరికి పోలేమనేది ఒకటి ఉంటది వాళ్ళ లోపల. మరొకటి ఏంటంటే ఎవరైనా నాయకులు ఎన్నికలప్పుడు మాత్రమే వచ్చి కనబడతారు. ఎన్నికలు ఎలాంటి ఎన్నికలతో సంబంధం లేకుండా నిత్యం ప్రజలల్లో ఉంటది. తనని నేరుగా కలవచ్చు, ఎవరు మధ్యవర్తులు లేకుండా ఏ ఒక్కరు ఫోన్ చేసినా స్పందిస్తుంది. మాకు ఈ కష్టం ఉందంటే సహాయం చేస్తుంది అనేటువంటి ఒక నమ్మకం ఉంది కాబట్టి వారు ఎక్కువగా ఇష్టపడతా ఉంటారు.
అంటే మహిళా దినోత్సవం రోజు మహిళలు అన్ని రంగాల్లో రావాలి అని చెప్పి అని అంటున్నారు. ఆ మహిళలు అన్ని రంగాల్లో రావాలి అని అంటే మీరేం సజెషన్ ఇస్తారు?
మహిళలు అన్ని రంగాల్లో రావాలి అంటే ఫస్ట్ ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్. ఫస్ట్ విద్యలో మన బిడ్డల్ని బాగా చదివించాలి. ఆ తర్వాత సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా మహిళలు ముందుండాలి.
ఇప్పుడు
ముందుండాలంటే ఫస్ట్ ఇంపార్టెంట్ మనకి ఎడ్యుకేషన్ ఇంపార్టెంట్.
తల్లి
అందుకోసమే ఎక్కడైనా మోటివేషన్ చేసేటప్పుడు మేము చెప్తా ఉంటాము, మనది ఎట్లా ఉన్నా మన పిల్లల్ని మాత్రం, మన బిడ్డల్ని మాత్రం, ఆడపిల్లల్ని చదివించాలి.
thank you అండి, thank you.
ఎందుకంటే ఎవరైనా కూడా ఏం ఆలోచన చేస్తారంటే సో మా సమాజంలో ఎప్పుడైనా ఆడపిల్లకు పెళ్లి చేసి పంపించడమే కదా అని ఇంటర్ డిగ్రీ పూర్తి కాగానే వాళ్ళ స్టడీ మానేసి పెళ్లిళ్ళు చేస్తూ ఉంటారు. కానీ ఎంతో ఆడపిల్లల లోపల చాలా నాలెడ్జ్ ఉంటది, పట్టుదల ఉంటది.
Okay, thank you అండి, thank you so much.
వారి యొక్క స్కిల్స్ ని బట్టి మనము వాటిని గుర్తించి పిల్లల్ని కనుక మనం చదివించినట్టయితే గొప్ప స్థాయిలో ఆడపిల్లలు ఉండడానికి ఆస్కారం ఉంటది. అదే మన ఎదుగుదలకి కారణమైతది. కాబట్టి ఒక ఇంట్లో ఒక ఆడామె చదువుకున్నదంటే ఇల్లు మొత్తం కూడా గొప్పగా అద్భుతంగా ముందుకెళ్ళడానికి ఆస్కారం ఉంటది. ఇది పెద్దలు చెప్పిన మాట. కాబట్టి అందరూ విద్యపరంగా ముందుండాలి. అలాగే సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా ఎక్కడ అవకాశాలు వచ్చినా ఆడవాళ్ళు వెనుకకు పోకుండా వారి యొక్క నైపుత నైపుణ్యతని చాటాలని కోరుతున్నాను.
Okay, ఒకరి వచ్చి ఇరవై వరకు సంఖ్య ఆడపడుచులు రావాల్సిన కోరుకుంటున్నాము. మీరు వెళ్ళి కేటాయించిన చైర్లో కూర్చోండి.
చివరిగా మహిళా దినోత్సవం రోజు మహిళలకు ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు మీరు?
మీరు వెళ్ళి మా పాల్గొంటారు. మళ్ళీ ప్లీజ్ చైర్ తీసుకోండి, నాన్న చైర్ తీసుకోండి.
మహిళలందరికీ కేవలం ఇప్పుడు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అంటే ఆడడం, పాడడం, సంతోషంగా ఉండడం కాదు.
మళ్ళీ ఒకరి వచ్చి చైర్లో కూర్చోండి. వరుస క్రమంలో వన్ టూ క్లాసులు మాట్లాడుతున్నారు.
సామాజిక అసమానతలని దూరం చేసే క్రమంలో మన ప్రతి ఒక్కరి కూడా చేయూత అనేది ఉండాలి.
అమ్మాయి చైర్లో కూర్చోండి, కాదు చైర్లోనే ఉండదు.
ఎక్కడన్నా ఇబ్బంది జరిగినప్పుడు ఆడపిల్లలకి, ఎక్కడన్నా అన్యాయం జరిగినప్పుడు, ఒక ఒకరికి అన్యాయం జరిగితే వందల వేల గొంతులు ముందుకు రావాలి.
ప్లీజ్ అందరూ కూర్చోవాలి. చైర్ తీసేసి అమ్మాయి
చా చైతన్యాన్ని మనం చాటాలి.
ఏ కూర్చోండి, చైర్ కావాలి.
ఆ రకంగా చైతన్యంతో ఉన్నప్పుడు మాత్రమే ఆడవాళ్ళకి సామాజిక న్యాయం జరుగుతుంది.
ఇరవై మంది ఒకరి నుంచి ఇరవై మంది
కాబట్టి అందరూ ఎవరికి ఎక్కడ ఇబ్బంది వచ్చినా కూడా మన యొక్క ఆ అది చేయూతననేది తప్పకుండా అందించాలని మహిళల్ని కోరుతా ఉన్నాం.
ప్లీజ్. ఒకరి నుంచి ఇరవై మంది ఎంత మా నాన్న
అంటే చూస్తున్నాం కదా, ఇప్పుడు ప్రస్తుతం వచ్చేసి కందుల సంధ్యారాణి గారు ఏం చెప్తున్నారంటే మహిళా సోదరి మనులందరూ చదువులో రానియడం వలన ముందు ఫ్యూచర్ లో భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పి చెప్తున్నారు.
ప్లీజ్ తీసుకోవాలి. కొంచెం
అలాగనే రక్షణ విషయంలో కూడా మహిళలు ఐకమత్య భావనతో సపోర్టింగ్ కావాలని చెప్పి కూడా తను కోరడం జరుగుతుంది. మహిళా దినోత్సవం రోజు ఈ రోజు తను స్పెషల్ గెస్ట్ గా రావడం కూడా మహిళలకు చాలా ఆనందంగా ఉంటుందని చెప్పి ఇక్కడ క్రౌడ్ చూస్తే తెలుస్తుంది. మరి కాసేపట్లో మరి అంగరంగ వైభవంగా జరగబోతుంది. మరి చూస్తూనే ఉండండి three T V news channel.